పోరాడదాం, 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 పోరాడదాం. వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
పోరాడితే పోయేదేమీ లేదు.
తప్ప,
పోరాడితే పోయేదేమీ లేదు.
బానిస తప్ప. Justice, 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 justice.
మహిళలపై జరుగుతున్న అత్యాచారాలను మహిళలపై జరుగుతున్న అత్యాచారాలను
ఖండించాలి, ఖండించాలి.
పోరాడుదాం మహిళలపై జరిగే అన్ని రకాల అత్యాచారాలకు వ్యతిరేకంగా. పోరాడదాం మహిళలపై జరిగే అన్ని రకాల అత్యాచారాలకు వ్యతిరేకంగా. ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం? సిగ్గు సిగ్గు మహిళలపై అత్యాచారాలు, సిగ్గు సిగ్గు మహిళలపై అత్యాచారాలు.
ఈ క్యాండిల్ ర్యాలీ జరపడం అనేది నిజంగా దురదృష్టకర సంఘటన. ఎందుకంటే ఆగస్టు 9వ తారీఖున పశ్చిమ బెంగాల్ రాష్ట్రంలోన ఒక మహిళ పైన, మెడికో విద్యార్థిని పైన అత్యాచారం చేసి చాలా అవమానకరమైన రీతిలో, అసలు చూడ్డానికి చాలా కష్టమైన రీతిలో ఆ అమ్మాయిని చంపడం అనేది చాలా బాధాకరము. అత్యాచారం చేసి ఆమెని చంపడం జరిగింది. ఒకరు కాదు, ఇద్దరు కాదు, దాదాపుగా ఎంతో మంది మానవ మృగాలు ఆమె పైన అత్యాచారం చేసి అతి కిరాతకంగా, అంటే ఇంతకు ముందు 78 సంవత్సరాల ఈ స్వతంత్ర భారతదేశ కాలంలోన ఇలాంటి దాడి, ఇలాంటి ఘటన అనేది చాలా దురదృష్టకరం. ప్రతి ఒక్కరం మానవతా దృక్పథంతో ప్రతి ఒక్కరం కూడా ఈ దాడిని ఖండించాలి. ఇంతకు ముందు నిర్భయ ఘటన ఏ విధంగా అయితే దేశం మొత్తం వచ్చి నిర్భయ అనే పేరుతోన చట్టాన్ని ఏ విధంగా అయితే మనం తయారు చేసుకున్నామో, బట్ ఎన్ని చట్టాలున్నా ఈ రోజు మహిళలకు రక్షణ అనేది లేకుండా పోయింది. కేవలం అవి చట్టాలకు మాత్రమే పరిమితమైనాయి. వాటిని ఏ ఒక్కరు కూడా వాటిని పెట్టే దాంట్లో లేరు. కరెక్ట్ గా శిక్షించంటే ఇన్ని దాడులు జరిగేవి కాదు. నిర్భయ ఘటన అయితేనేమి, దిశ ఘటన అయితేనేమి, ఇంకా చాలా రాష్ట్రాల్లో ఎన్ని జరిగినా అప్పటికి మాత్రము ఉద్యమం ఉవ్వెత్తున లేస్తుంది, తర్వాత మరి ఏదంటే మామూలు అయిపోతుంది. కానీ మేమేం డిమాండ్ చేస్తున్నామంటే ఈ రోజు మానవ జాతి, నిజంగా మానవ జాతి నిలబడాలి అంటే ఇలాంటి దాడులు ఆగిపోవాలి. ఎందుకంటే ఒక తల్లిదండ్రులు ఈ రోజు మహిళలు, ఆడపిల్లలను కనాలంటే భయపడే స్థితికి వచ్చారు. ఎందుకంటే కన్నప్పటి నుంచి వాళ్ళని పెంచి పెద్ద చేసి ఇలాంటి దాడులకు గురవుతాయని చెప్పి తల్లిదండ్రులు, ఆడపిల్లలు ఉండే ప్రతి తల్లిదండ్రులు ఈ రోజు ఒక భయానకమైన పరిస్థితుల్లో బతుకుతున్నారు. తన పిల్లల్ని ఆరు అంటే పసిపాపల దగ్గర నుంచి ముసలి వాళ్ళ వరకు ఈ రోజు మహిళలకు రక్షణ అనేది లేదు. ఎక్కడ చూసినా, మొన్ననే చూసాం మనం, ముచ్చుమర్రిలోన ఒక 9 సంవత్సరాల పాప పైన దాడి జరిగింది. ఆ అమ్మాయి శవం ఎక్కడుందో ఇప్పటి వరకు కూడా తెలియదు. అదే విధంగా రచ్మరిలో కూడా ఒక 3 రోజుల క్రితము ఆ అమ్మాయి చనిపోవడం జరిగింది. ఇలా ఒకటేంటి, రోజుకి ఎక్కడో ఒక చోట మన భారతదేశంలోన దాడులు జరుగుతూనే ఉన్నాయి. మన భరతమాత ఈ రోజు తన బిడ్డల పైన జరుగుతున్నటువంటి దాడులను చూసి భరతమాత కన్నీళ్లు పెట్టుకుంటుంది. మేము ఒకటే తెలియజేసుకుంటున్నాం, మొత్తం పాలకులందరికీ, దేశ రాష్ట్ర ప్రతి రాష్ట్రంలో ఉండే పాలకులకు, అదేవిధంగా దేశాన్ని పరిపాలిస్తున్న పాలకులకు ఒకటే తెలియజేస్తున్నాం. చట్టాలు ఎన్ని చేసినా కూడా వాటిని ఖచ్చితంగా అమలు చేస్తేనే వాటికి చట్టం అనేది ఉంటుంది. లేకపోతే చట్టాలు చేశాం, మీకు రక్షణ కల్పించామని చెప్తే మాత్రం సరిపోదు. ఇలాంటి సంఘటనలే మళ్ళీ నిత్యం జరుగుతూ ఉంటాయి. నిర్భయ ఘటన తర్వాత దేశంలోనే ఏ ఒక్కటి జరగకూడదు. కానీ నిర్భయ చట్టం వచ్చిన తర్వాత కూడా ఎన్నో కోకొల్లలుగా ఈ అత్యాచారాలు, అదే విధంగా ఈ మర్డర్లు జరగడం అనేది చాలా దురదృష్టకరం. మనం కూడా, నేను సమాజానికి ఒకటి విజ్ఞప్తి చేస్తున్నాను, అమ్మ, మగపిల్లల కన్నా ప్రతి తల్లిదండ్రులు కూడా ఫస్ట్ ఆడపిల్లల కంటే మగపిల్లల్ని ఏ విధంగా పెంచాలి అనేది ప్రతి తల్లి ఫస్ట్ మీరు మీ పిల్లలకి చెప్పండి. ఎందుకంటే ఈ రోజు ఆడపిల్లలని ఏ విధంగా గౌరవించాలి అనేది ఇంట్లో నుంచే మొదలవ్వాలి. తల్లి తండ్రి దానికి బాధ్యత తీసుకోవాలి. ఒక ఆడపిల్లని మన సమాజంలో ఏ విధంగా చూడాలనేది పిల్లలకి అందరికి మనం నేర్పించగలిగితే, అంటే ఆడపిల్లల పెంపకం కంటే మగపిల్లల పెంపకం అనేది మన అందరి బాధ్యత ఈ సమాజంలో, నేటి సమాజంలో. ఎందుకంటే ఈ రోజు మగపిల్లలు కానీ ఆడపిల్లలు కానీ ఏ విధంగా చెడిపోతున్నారంటే దానికి కారణం కూడా మనమే, సమాజమే. ఈ రోజు విచ్చలవిడిగా ఫోన్ వీడియోలు అయితేనేమి, అశ్లీల వీడియోలు అయితేనేమి, అవన్నీ కూడా ఒక అరిచేతి పట్టనటువంటి ఒక సెల్లులో ఈ రోజు పిల్లలందరూ కూడా దీనికి బానిసలై, ఇదొక్కటే కాదు, డ్రగ్స్ కూడా చాలా మంది పిల్లలు బానిసలై ఈ రోజు ఇట్లాంటి అఘాయిత్యాలకు తెరపడుతున్నారు. దీనికి ముందుగా మన ఇంటి నుంచే మనము సమాజాన్ని శుద్ధి చేయాలంటే మన ఇంటి నుంచే మొదలవ్వాలి. కాబట్టి ప్రతి ఒక్క తల్లిదండ్రులు కూడా వాళ్ళ ఆడపిల్లల్ని ఎంత భక్తితో ఎంత శ్రద్ధతో పెంచుతామో మగపిల్లలను కూడా అదే విధంగా భయభ్రాంతులకు గురై వాళ్ళని పెంచాలి. ఎందుకంటే ఈరోజు సమాజంలోన మగపిల్లలు కరెక్ట్గా ఉంటే 100% ఆ సమాజం బాగుంటుంది. తల్లి తండ్రి ఖచ్చితంగా మీరు మీ పిల్లల్ని మంచిగా పెంచాలని కోరుకుంటున్నాను. అదేవిధంగా కుటుంబం కూడా, ప్రతి కుటుంబము వాళ్ళ పిల్లలతోనే హ్యాపీగా గడిపితే ఇట్లాంటివి కూడా రావని తెలియజేస్తున్నాను. పరిపాలకులు కూడా చట్టాన్ని కఠినంగా శిక్షిస్తే, ఎవరైతే దోషులు ఉన్నారో వాళ్ళని శిక్షిస్తే బాగుంటుందని చెప్పి నేను కోరుకుంటూ, భవిష్యత్తులో ఇలాంటి దాడులు జరగకుండా ఉండాలి. ఎందుకంటే నిజంగా అసలు డాక్టర్సే ఆశ్చర్యపోతున్నారు. రాష్ట్రంలో వ్యాప్తంగా, దేశవ్యాప్తంగా ఎంతో మంది డాక్టర్లు, మెడికోలు వాళ్ళు చూసి ఆ అమ్మాయిని ఎంత దారుణంగా, ఎంత హింసాత్మకంగా గురి చేసి అమ్మాయిని చంపారనేది డాక్టర్ల మాటలు వింటుంటే బాధేస్తుంది. అమ్మాయి ఎంత నరకం అనుభవించింది. ఇది కేవలం అప్పటికప్పుడు జరిగిన సంఘటన కాదు. సాక్ష్యాలను కూడా వాళ్ళు తుడిపేస్తున్నారు. అంటే ఏదో బలమైన కారణం ఉంది కాబట్టి ఖచ్చితంగా ఈ దాడి వెనక ఎంత పెద్ద శత్రు, ఎంత పెద్ద వాళ్ళున్నా కూడా వాళ్ళని ఇమ్మీడియట్ గా పట్టుకొని అరెస్ట్ చేసి శిక్షిస్తేనే మిగతా వాళ్ళకి భయం వస్తది. అట్లా లేకపోతే ఇది దీని తర్వాత ఇంకా కోకొల్లలు జరుగుతాయని చెప్పి ఈ సందర్భంగా మేమందరం కూడా పార్టీలకు అతీతంగా ఇక్కడ మహిళా సంఘాలు అయితేనేమి, అన్ని పార్టీల మహిళా నాయకులు అయితేనేమి, జై భీమ్ ఆధ్వర్యంలోన ఉన్నటువంటి మా సోదరులు అయితేనేమి, అందరం కూడా ఇక్కడికి వచ్చి క్యాండిల్ ర్యాలీలో పాల్గొన్నందుకు మేము ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము. అదే విధంగా మీడియా తరపున మేము ఆదోనిలో ఉండే ప్రతి ఒక్క సమాజంలో ఉండే అందరికీ మేము ఒకటే కోరుకునేది, తల్లిదండ్రులు అయితేనేమి అన్ని వర్గాల వాళ్ళకి ఒకటే వినతి చెప్పేది ఏంటంటే, సోమవారం మార్నింగ్ 9 గంటలకి అంబేద్కర్ విగ్రహం దగ్గర నుంచి సబ్ కలెక్టర్ వరకు ర్యాలీ జరుగుతుంది. ప్రతి ఒక్కరు కూడా ఈ పాపకు దాడి జరిగిన దానికి సంఘీభావంగా ప్రతి ఒక్కరు కూడా పాల్గొనవలసిందిగా మేమందరం కూడా విజ్ఞప్తి చేస్తున్నాం. అందరి తరపున పార్టీలకు అతీతంగా మహిళా సంఘాలు, ప్రజా సంఘాలు, అన్ని సంఘాలు కూడా ఈ రోజు మద్దతు తెలిపాయి కాబట్టి మనసున్న ప్రతి ఒక్కరు కూడా ఇక్కడికి వచ్చి మద్దతు తెలపవలసిందిగా సోమవారం ఉదయం 9 గంటలకు ర్యాలీ స్టార్ట్ అవుతుంది. తర్వాత ప్రజా దర్బారులోన జాయింట్ కలెక్టర్ గారికి, సబ్ కలెక్టర్ గారికి మేము వినతి పత్రం ఇవ్వడం జరుగుతుంది. రాష్ట్రంలోన, దేశంలోన జరుగుతున్న ఆడపిల్లల పైన, మహిళల పైన, చిన్నారుల పైన జరుగుతున్నటువంటి దాడులకు నిరసనగా ర్యాలీ కార్యక్రమం చేపట్టడం జరుగుతుంది.
వర్ధిల్లాలి మహిళా సంఘాల ఐక్యత.
మాట్లాడండి, ఎవరు మాట్లాడతారు?
వర్ధిల్లాలి ప్రజా సంఘాల ఐక్యత.
సారీ.
వర్ధిల్లాలి.
ఈరోజు జై భీమ్ ఆధ్వర్యంలో కలకత్తాలోని జరిగినటువంటి 8వ తేదీ రాత్రి పీజీ చదువుతున్నటువంటి 31 సంవత్సరాల వైద్య విద్యార్థి మీద జరిగినటువంటి దారుణాన్ని యావత్ భారతదేశం అంతా కూడా ఖండించాలని మేము మహిళలుగా మేము విన్నవించుకుంటున్నాము. అదేవిధంగా 31 సంవత్సరాలు తనకెంతో భవిష్యత్తు ఉంది, రెండో సంవత్సరం పీజీ చదువుతుంది, ఎన్నో కలలతో ఆ హాస్పిటల్లోన డ్యూటీ చేసే సమయంలో ఆ 2 గంటల టైం కూడా ఆమె ప్రజలకు సేవ చేయడం జరిగింది. మనం చాలా వరకు దేవుళ్ళు ఉన్నారని అంటాం, కానీ ఉన్నారో లేదో తెలియదు. నమ్మకంగా మనం దేవుళ్ళని పూజ చేస్తున్నాం, కానీ మనకు దేవుడి తర్వాత ఎవరైనా ఉన్నారంటే డాక్టర్సే అంటున్నాం. ఈ రోజు అలాంటి ఒక దేవతను, ఎందుకంటే మనకు ప్రాణాలు పోసే ఒక దేవతను ఆ విధంగా నాలుగు గోడల మధ్యన అది చూస్తూ ఉంటే మాకంతా కూడా చాలా బాధ అనిపిస్తుంది. ఆడపిల్లలు ఉన్న ప్రతి తల్లిదండ్రులు కూడా తప్పకుండా ఆలోచించాలా. ఈ రోజు ఒక భయం, బయటకు వెళ్ళాలన్నా భయం, ఇంట్లో ఉండాలన్నా భయం, ఒక భయం నీడలో ఆడపిల్లల్ని పెంచాల్సిన దౌర్భాగ్యమైనటువంటి 78 సంవత్సరాల స్వతంత్ర భారతదేశంలో మనం మహిళలు ఉన్నాము. మనం ఈ రోజు మహిళలంతా కూడా ఒకటే అడుగుతున్నారు, ఏమి అడగడంలే, అయ్యా మా మాన ప్రాణాలకు రక్షణ కల్పించండి, మా హక్కు మా రక్షణ అని ఈ రోజు ప్రతి ఒక్కరిని కూడా అడిగే దౌర్భాగ్య పరిస్థితుల్లోన మన భారతదేశంలో మహిళలు ఉన్నాము. అదే విధంగా డాక్టర్స్ కూడా, ఎందుకంటే వాళ్ళు కూడా మనుషులే, మనమంతా కూడా వాళ్ళని కూడా మానవత్వంతో చూద్దాం. దాదాపుగా 36 గంటలు ఏం డ్యూటీలు అంటే డాక్టర్స్ వాళ్ళు మనుషులు కాదా? అలాంటి డాక్టర్స్ ఆ పని గంటలు ఏవైతే ఉన్నాయో తప్పకుండా డాక్టర్స్ పని గంటలు తగ్గించాలి. అదే విధంగా వాళ్ళకు ఉన్నటువంటి పని ఒత్తిడిని కూడా తగ్గించాల్సిన బాధ్యత కూడా అక్కడ ఉన్నటువంటి హాస్పిటల్స్, అదే విధంగా గవర్నమెంట్ మీద కూడా ఉందని తెలియజేస్తున్నాను. అదే విధంగా అక్కడ ఉన్నటువంటి ఎక్కడైనా కూడా ఎన్ని ఆఫీసెస్ ఎక్కడైనా మహిళలు పని చేసే చోట్ల తప్పకుండా మహిళలకు భద్రత కల్పించాలి. దీనికి ప్రత్యేకంగా ఒక చట్టాన్ని, అదేవిధంగా సెక్యూరిటీని కూడా ఏర్పాటు చేయాలని నేను డిమాండ్ చేస్తున్నాను. అదేవిధంగా ప్రతి ఒక్కరు కూడా, ఎందుకంటే టైం తక్కువ ఉంది కాబట్టి ఈ రోజు అంటే మన వాయనాడులో మనం ఒక ఘటన చేసాం, ఒక 2 minutes వాయనాడులో ఒక ఘటన చూసాం. అంటే అడవిలో క్రూర మృగాలు ఉన్నటువంటి అడవిలోనే ఒక పెద్దమ్మ మనవరాలు చాలా సేఫ్టీగా తను తెల్లవారుజామున ఇంటికి వచ్చినారు. మరి సమాజంలో ఇంతమంది మనుషులు, అన్ని తెలిసిన మనుషులు ఉన్నాం, ఇక్కడ రక్షణ లేదు. కాబట్టి ప్రతి ఒక్కరిని కూడా నేను ఇంటి నుండి మార్పు అనేది రావాలని తెలియజేసుకుంటున్నాను. నా పేరు శ్రీలక్ష్మి.
అందరికీ ముందుగా జై భీమ్. ఈరోజు మనం ఇక్కడికి రావడానికి గల కారణము, భారతదేశం అంతటా ఈరోజు మాట్లాడుకుంటుందంటే మన కోల్కతా ఘటన. అసలు ఈరోజు కోల్కతా ఘటన జరిగింది అసలు ఒక రెండవ నిర్భయ ఘటన అని ఈరోజు తెలియజేస్తున్నాం. ఒక స్త్రీ తలుచుకుంటే ఏమైనా చేయగలదు. ఈరోజు మనకు మహాత్ములు చెప్పారు, అర్ధరాత్రి ఒక స్త్రీ తను ఒంటరిగా తిరిగితే మనకు స్వాతంత్రం వచ్చిందని అంటారు. కానీ అటువంటి స్త్రీ పగలే తిరగలేకపోతుంది. దీనికి కారణం ఏంటి?
లేదా ఆలోచనలు ఎక్కడికి వెళ్తున్నాయి? ఒక స్త్రీకు మనకు అంబేద్కర్ గారిని తలుచుకుంటే ఆయన తెచ్చినటువంటి ఓటు హక్కు కేవలం స్త్రీలకే తెచ్చారు, ఎవరు తీసుకురాలేదు. ఆయన తెచ్చినటువంటి మహిళలకు ఆయన రాసినటువంటి చట్టం ఎవరు తీసుకురాలేదు. మనకు ఆ రోజు ఈ రోజుకి 78వ స్వాతంత్ర దినోత్సవాలు జరుపుకున్నాం. ఆగస్టు 15వ తేదీ మనకు స్వాతంత్రం వచ్చి 78 సంవత్సరాలు అయింది అంటున్నారు. 78 సంవత్సరాలైనా ఒక లేడీస్కి, ఒక మహిళకు స్వాతంత్రం లేదంటే 100 సంవత్సరాలైనా మనకు స్వాతంత్రం రానట్టే లెక్క. ఇది మన ప్రతి ఒక్క మనకు పురుషులు, ప్రతి ఒక్క ప్రజలు, మిగతా వారు దేశమంతటా అసలు సిగ్గుపడాల్సిన విషయం అని నేను చెప్తున్నాను. మనకి ఏదైనా కానీ ఈరోజు మనకు ఆర్జీకర్ కోల్కతాలో ఉన్నటువంటి ఒక గవర్నమెంట్ డిగ్రీ కాలేజ్ సమానం ఢిల్లీ కాలేజ్తో ఒక వందల మంది పనిచేసే కాలేజీలో అలాంటి ఘటన జరిగిందంటే అందరూ నివ్వురపోతున్నారు. అక్కడ ఉన్నటువంటి వ్యవస్థనా లేదా అధికారులే వాళ్ళకి సహాయం చేస్తున్నారా? ఒక వ్యక్తి ఆయన ఎవరైతే దోషి ఆయన మానభంగం చేశాడో ఆయన డైరెక్ట్ గా చెప్పడం జరుగుతుంది, నేను తప్పు చేశాను మీరు శిక్షిస్తారా అని. మీరు గమనిస్తే మనకు ఒక సినిమాలో ఒకటి ఉంది, మేము చూడని వెంటనే ఏమైనా చేయగలుగుతున్నాం, మమ్మల్ని చేసే హక్కు చట్టాలు మీరు చేయగలరా? ఒక రోజులో మీరు ఇది చేశాం ఇది చేశామంటారు, ఒక రోజులో మాకు మమ్మల్ని ఏమైనా చేయగల చట్టాలు మీరు తీసుకురాగలరా అని ఒక సినిమా డైలాగ్ చెప్పారు. అటువంటి డైలాగులు ఇప్పుడు చూడాల్సి వస్తుంది. అసలు ఇది దేని ప్రభావం వల్ల? సినిమాల ప్రభావం వల్ల లేదా తల్లిదండ్రుల పెంపకం వలన? ఎటుపోతుంది మన సమాజం? మనం ఆలోచించాలి. ఒక స్త్రీ లేకపోతే జననం లేదు. మీరు గమనిస్తే పురాణాల్లో మనకు ఒక స్త్రీ నవ్వితేనే కురుక్షేత్రం జరిగింది. ఒక స్త్రీని బాధ పెడితేనే మనకు లావణంక దహనమైంది. ఒక స్త్రీ తలుచుకుంటే అమృతం ఇవ్వగలదు, ఒక స్త్రీ తలుచుకుంటే విషాన్ని ఇవ్వగలదు. అటువంటి స్త్రీకి మనం ఈరోజు ఇస్తున్నటువంటి గౌరవం ఏంటి? ఇది ప్రతి ఒక్కరు గమనించాలి. ఇంకొక విషయం, మనకు డాక్టర్ అంటే దేవుడితో సమానం అంటారు. మనకు దేవుడు ప్రాణాన్ని ఇస్తే డాక్టర్ మనము చచ్చేంత వరకు మనం బతికిస్తూ ఉంటారు. దేవుడు తర్వాత దేవుడు అనే ఒక డాక్టర్ని, అందులో మన ఒక మాతృమూర్తి అయినటువంటి ఒక మహిళను ఆ దుర్మార్గుడు ఈరోజు చరిచి వేసినటువంటి ఘటన ఎక్కడికి వెళ్తున్నారు? ఒక డాక్టర్కే మనకు అసలు ఇది లేకపోతే, భద్రత లేకపోతే, అందులో మళ్ళీ మహిళకు వాళ్ళు ఇంక ఎవరికి వెళ్ళి చెప్పుకోవాలి? వీటికి సపరేట్గా డాక్టర్ వాళ్ళకు ఒక చట్టం తీసుకురావాలని నేను చెప్తున్నాను. ఎన్ని చట్టాలు తెచ్చినా చట్టాలు వాళ్ళు చుట్టాలు అయిపోయినాయి అందరికీ. దీన్ని మేము మా ఆదోని జైభీం తరఫున ఖండిస్తున్నాము. ఇంకొకటి, ఈరోజు నిన్నటి రోజున మా వాళ్ళు పెట్టడం జరిగింది. ఈ రోజు మనము జైభీమ్ ఆధ్వర్యంలో మనకు ర్యాలీ చేద్దామని ఈరోజు మహిళా సంఘాల వాళ్ళు వచ్చారు, మరియు పిలిచిన వెంటనే మీడియా మిత్రులు వచ్చారు, మరి ఆదోనిలో ఉన్నటువంటి ప్రజా సంఘాల వాళ్ళు వచ్చారు. అందరికీ మా జైభీమ్ తరఫున దండదండాలు తెలుపుకుంటున్నాము, ముఖ్యంగా మీడియా మిత్రులకు మరియు మహిళలకు. ఎందుకంటే మహిళా మూర్తిని మనం గౌరవించడం మన యొక్క బాధ్యత. ఎందుకంటే మన ఇంట్లోనూ ఒక చెల్లి, అక్క, వదిన ఉంటారు. ఈరోజు మనం అందరినీ గౌరవించుకోవాలని మా జైభీమ్ ద్వారా అందరికీ విన్నపించుకుంటున్నాం. ఇంకోటి ఏమైనా తప్పులంటే క్షమించాలి. అందరికీ జై భీమ్, జై హింద్, జై భీమ్.
పద్మగిరి ఈవెంట్స్. మీ ఇంట్లో ఏదైనా శుభకార్యం ఉందా? అయితే మేము తక్కువ ఖర్చుతో మీ యొక్క శుభకార్యం జీవితంలో ఎల్లప్పుడూ గుర్తుండిపోయేలా తీర్చిదిద్దుతాం. మా ప్రత్యేకత పెళ్లి పందిరి, హల్దీ, మెహందీ కార్యక్రమం, stage decoration, photography, videography, DJ sound system, orchestra, dandiya girls, వధూవరులకు welcome రథమ్స్, పల్లకీలు మరియు రుచికరమైన వెజ్ అండ్ నాన్ వెజ్ వంటలు కూడా చేయబడును. Catering service, boys, girls, ice creams, paan, fruit salad, welcome drinks మరెన్నో లభించును. మేము అన్ని రకాల సందర్భాలలో టీమ్తో ఈవెంట్ మేనేజ్మెంట్ సేవలను అందిస్తాం. మరిన్ని శుభకార్యాలకు మమ్మల్ని సంప్రదించండి. Proprietor K Uday Kiran, cell number 9182079760.